Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో 8 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో మార్నింగ్ కంటే కొంచెం డిఫరెన్స్ ఉంది కాబట్టి ఇలాగా ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేటు 29వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 2,13,000 ప్లస్ బాక్సెస్. అండ్ ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి 270, 290 రూపాయలండి. అండ్ ఈ సూపర్ టాప్లు అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయి మండీకి. అండ్ ఆ తర్వాత తీసుకుంటే కనుక 250, 245, 235, 225 ఇవన్నీ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్లు అనమాట. యావరేజ్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు 8 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం యావరేజ్ ప్రైజెస్. అండ్ క్వాలిటీ మంచిగా ఉంటేనే ఈ ప్రైజెస్ వెళ్తున్నాయి. అండ్ the best అంటే స్టేకింగ్ అయి ఉంటే కనుక 150 రూపాయల పైన నడుస్తున్నాయండి. 150, 170, 200, 220, 230, 240. సో ఈ విధంగా అనమాట స్టేకింగ్ అయి ఉంటే, క్వాలిటీ ఉంటే కనుక. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ నేల మీద కాయలు వచ్చేసి 50, 70, 100, 150. And thank you.